నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు సాంబారు ఇడ్లీ, దోశ, అన్నం వీటిల్లోకి చాలా బాగా ఉంటుంది. పప్పు ఒక కప్పు తీసుకున్నానండి. ఒక 20 మినిట్స్ ఇలా నానబెట్టాను. చూడండి, ఉడకబెడితే ఇప్పుడు చాలా మెత్తగా వచ్చింది. ఎందుకంటే కాసేపు నానిన తర్వాత ఉడకబెట్టుకుంటే బాగా వస్తుంది. తర్వాత అలా గరిటతోనే కూడా ఎనిపేయచ్చునండి. ఎనిపేసి ఒక పాత్రలోకి వంపి పెట్టుకోవాలి. మళ్ళీ అదే కుక్కర్లో దాన్ని వాష్ చేసి అలాగే పోపు పెట్టుకోవాలండి. మామూలుగా సాంబార్ అంటే వంకాయ, మునక్కాయలు ఇవే సాంబార్ అని అనుకుంటారు. ఏ కాయలైనా వేయచ్చండి సాంబార్కి, బాగా టేస్ట్గా ఉంటుంది. ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు ఇవి వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఇది బాగా మెత్తబడేంత వరకు సిమ్లో పెట్టుకుని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్. టమాటా బాగా మెత్తబడిన తర్వాత మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు, బీన్సు, క్యారెట్, ముల్లంగి ఇవండి. అన్ని కూరగాయలు కలిపి కూడా చేసుకుంటారు. ఈ విధంగా కాసేపు వేయించి అప్పుడే మనము ఎనిపి పెట్టుకున్న మా పప్పుని దీనిలో వేసేయాలండి. తగినంత కారము, ధనియాల పొడి వేసి బాగా కలిపి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. కొద్దిగా చింతపండు వేయాలండి పులుపుకి, టేస్ట్ బాగుంటుంది. మనం మామిడికాయలు ఉంటే మామిడికాయలు వేస్తాము, లేదా చింతపండు పులుపు కొద్దిగా వేయాలి సాంబార్కి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. చూడండి, సాంబారు బాగా ఉడుకుతూ ఉంది. టేస్టీ టేస్టీ సాంబారు రెడీ. దీనిలో మనము ఇంగవ, మెంతి పొడి కూడా వేసుకోవచ్చండి, కొందరికి నచ్చదు. అంతేనండి, ఏ రకమైన కాయలైనా వేసుకోవచ్చు మనం.